అనంతపురం జిల్లా kalyandurgam మండలం బోరంపల్లి గ్రామంలో సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే సురేంద్రబాబు హాజరయ్యారు. ముందుగా గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నారు. ప్రత్యేక పూజలు చేసి ఎమ్మెల్యేకు తీర్థ ప్రసాదాలు అందించి సన్మానించారు. అనంతరం పింఛన్ల పంపిణీలో పాల్గొన్న ఆయన ఒకే కుటుంబంలో ఒకే నెలలో 80,000 పెన్షన్ అందజేశారు. పెన్షన్ అందజేయడం పట్ల లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేనే స్వయంగా వచ్చి పింఛన్ ఇవ్వడంతో ఆనందంగా ఉందంటూ లబ్ధిదారులు కన్నీటి పర్యాంతమయ్యారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ యజ్ఞంలా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్నారు.
ఆంజనేయ స్వామి పాదోదకం పావనం అకాలమతిహరణం సర్వవ్యాధి నివారణం దుర్తోపక్షేకరం ఆంజనేయ స్వామి. ఓం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవాయుష్మస్తు. ఓం వశస్సమారోహ ఓం ధనం ధాన్యం పశుపుత్రాణం ఓం శతసంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవాయుష్మస్తు. సకల సంపదేశ్వర్యాప్తిరస్తు. ఆంజనేయ స్వామి కృపాకటాక్ష మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
హరి కొంచెం సెల్ ఈ చెయ్యి హరి. ఓకే.
నమస్తే సార్ అనండి.
చెప్తాము చెప్తాము.
సంతోషం సార్.
నమస్కారం, సంతోషం సార్. మాకు నువ్వు వచ్చినందుకు, మమ్మల్ని చూసినందుకు మాకు బాధ సంతోషం అంతా నువ్వే. మాకు తండ్రి నువ్వే, అన్నీ నువ్వే.
మా ఇంట్లో టీ తాగుకుంటారని చెప్పు. సంతోషం అంటే మేడం
కూడా వాళ్ళని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కుటుంబానికి 40,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళ చాలా సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కూడా సాగిస్తారు. ఎందుకంటే ఈరోజు 31వ తారీఖు, అంటే రేపు 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మీరు పెన్షన్స్ పంచండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు, వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బందులు కలిగించకూడదు, కాబట్టి ఈరోజు ఇవ్వండి అని చెప్తే మొత్తం అంతా వ్యవస్థ అంతా ఏదైతే మన పరిపాలనా వ్యవస్థ ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం 4:30 గంటలకే వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టి అందరు కూడా పెన్షన్ ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళలో కూడా ఏదైతే ఆఫీసర్లుగా పనిచేస్తున్నారో, ఏదైతే వాళ్ళందరూ కూడా మేము వెళ్ళి మేము పంచాలనే తాపత్రయం వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు ఇంత విజయానికి, అంటే ఈ కార్యక్రమం దిగ్విజయానికి కారకుడు ఈ మొత్తానికి ఈ వ్యవస్థ అంతా కూడా ఉంది. ఈ ఆఫీసర్లు అందరూ కూడా ఏది కూడా దాంట్లో మనం ఉదయమా సాయంత్రమా పొద్దున అనుకోకుండా ఈ బీద వాళ్ళకి ఏదైతే హ్యాండిక్యాప్లో పెన్షన్స్ ఇవ్వాలనే తపన వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు అందరికీ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ టయానికి ఒక 60 నుంచి 70% వరకు, 75% వరకు పూర్తయినాయి. ఇంకా 25% అనేది అటు ఇటు ఉండే వాళ్ళకి ఇస్తారు. ఇది చాలా గొప్ప విజయం వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసిన కృషి ఈరోజు అందరికి కూడా సకాలంలో టైంలో అందుతున్న పెన్షన్స్. వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి అందరికి కూడా పేరు పేరున. ముఖ్యంగా ఈ విజయానికి కారకుడు ఇది ఎంతో మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రజలకి, బీద వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వాలనేది ఉంది. ఇంకా చాలా మంది కూడా పెన్షన్స్ అడుగుతున్నారు, మాకు పెన్షన్స్ కావాలని. ఖచ్చితంగా అది గవర్నమెంట్ పాలసీ, త్వరలో ఆ పాలసీ మీద కూడా నిర్ణయం తీసుకుంటారు అనుకుంటున్నాం. ఆ నిర్ణయం తీసుకుంటే కొత్త పాలసీలో అందరూ కూడా పెన్షన్స్ ఎవరెవరికి ఇవ్వాలని, అర్హులు ఎవరెవరికి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ఇచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.
ఇంకా గెలిచినాక 40,000 రూపాయలు పింఛను వస్తుంది. మాకెంతో ఆనందం, మాకెంతో సంతోషం. వాళ్ళే తల్లిదండ్రులు మాకే, వాళ్ళే దేవుళ్ళు.
గత ప్రభుత్వంలో ఎంత వస్తుందమ్మా మీకు?
మాకు 16,000 వస్తుండే.
ఇప్పటికి అప్పటికి ఎంత తేడా ఉందమ్మా?
ఇప్పుడు చాలా ఎక్కువ సార్.
సార్ మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చినందుకు మీకు ఏమనిపిస్తుందమ్మా?
మాకు చాలా సంతోషం, ఆనందం అనిపిస్తుంది.
మాకెంతో సాయం చేసినారు మన ఎమ్మెల్యే గారు. మన ఇంటికి వచ్చి ఎంతో సంతోషంగా మాకు సార్.
40,000 40,000 రూపాయలు
40,000 రూపాయలు నెల నెల మాకు ముడుతుండ ఇస్తున్నారు సార్.
నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా, చాలా సంతోషంగా.
సంతోషం సార్.
చౌడా? సరే సరే, వద్దు వద్దు వద్దు.
సర్టిఫికేట్ ఉందమ్మా? సదరం ఉందా?
పూర్తిగా పాపం.
ఎంపీడీఓ గారు ఏది?
ఎంపీడీఓ గారు ఏం పంటలు పండుతాయి? డివైడ్ అయిపోయినారు.
మళ్ళీ మీరు రీచెక్ చేస్తారు.
చేయండి.